ఏంటి ఎండ్రాయిలు అయ్యి ఆరబెట్టారు అలాగా? ఇగో ఇవన్నీ ఏంటో ఎండ్రాయిలు, ఏం చిన్న చిన్న చేపలు అన్నీ ఆరబెట్టారండి రోడ్డు మీద అయితే. ఇవ్వండి, అక్కడైతే ఎవరో బాబాయ్ వాళ్ళైతే వేస్తున్నారు. మరి వేస్తారో అయిపోయినట్టు ఉంది, తీసుకెళ్ళిపోతున్నాడు. చిన్న చిన్న బోతులండి ఇవి, చూడండి చిన్నవి. ఏం బాబాయ్ వేసావా?
పట్ల
పడలేదా? ఉండవే, కానీ చిన్న చిన్న బోతులు భలే ఉన్నాయి. ఏ బకెటే చూద్దాం. ఆహా, ఏం పడలేదు కదా, జల్లో రెండు పడినాయి.
పడుతున్నారు ఇక్కడ, చూద్దామండి.
ఇగోండి వస్తున్నారు ఇక మా గ్యాంగ్ అయితే.
పడినాయి దాంట్లో
పడలా, అగో వల ఇట్రామ్మా తేజ్ ఇట్రా, బురద ఎక్కువ ఉంది.
పడినాయి.
రెండు చిన్న చిన్నవి పడినాయి. ఎడారి అయితే అసలు భలే ఉంది చూడండి, చక్కగా
వాళ్ళిద్దరు
చాలా బాగుంది ఎడారి. మనం ఎందుకు మనం ఎత్తుకాము ఇలాంటి ఏరియాకైతే ఏమన్నా ఏమో పడతాయి.
బాబాయ్ పడలేదా ఏమి?
చనిపోతాయి.
లోపలికి వెళ్దాం.
బయట బయట
బాబాయ్, బీచ్ ఎంత దూరం ఉంది సముద్రం? వెళ్ళొచ్చా లోపలికి స్నానానికి?
సముద్రం అదంట.
ఏంటో పడింది రాయి అనుకుంటా.
స్నానం చేయొచ్చా?
దీంట్లోనా
ఏంటి సముద్రంలోకి?
కాదు బాబాయ్, గిలకలు తిండంటే ఏది ఇంకెళ్ళాలా? అదిగో నేను చెప్పా.
ఆహా, అది గిలకలు తిండి అంతే, అదే అయిపోయింది. గిలకలు తిండి దాటొచ్చాం మనం
అసలు ఎడారి అయితే భలే ఉంది.
సముద్రంలోకి.
కాదు ఇప్పుడు అక్కడ పడవలు ఉన్నాయా?
బాయ్
బాబాయ్ అయితే వేసారండి. అయితే ఇంకేం పడలా, రెండు రెండు అయితే పడినాయి బొడ్డు పొట్ట ఎత్తులో. కాసేపు వెయిట్ చేద్దాం, ఇంకేం పడతామో చూద్దాం. తర్వాత గిలక తిండి వెళ్దాం.
గిలకలు తిండి.
గిలకలు తిండి, గిలకలు తిండి
మా మా వారు ఎప్పుడు రాలేదులేండి.
ఎక్కువ తీసుకుంటాం సారా.
పడినాయా?
చిన్న చిన్న రైలు పడుతుంది.
కావాలంటే అన్ని ఇస్తారు.
అదిగో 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 రెండు.
చిన్న రొయ్యి
మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
రొయ్యలు అయితే పుట్ట పుట్ట రొయ్యలు పడినాయండి. మరి మీకు వీడియోలో జూమ్ చేస్తే మీకు కనిపిస్తాయి. బాబాయ్ అయితే చాలా కష్టపడుతున్నాడు ఈ వయసులో కూడా.
వెనకాల కూర్చోండి.
చూడండి, చాలా కష్టపడుతున్నారు ఈ వయసులో కూడా.
బీచ్లోకి వెళ్దాం, వచ్చేటప్పుడు రెండు చేపలు కొనుక్కో.
ఉండొచ్చు.
బాబాయ్ పెడన సంత ఇవ్వాలేగా.
శుక్రవారం
శుక్రవారం ఈరోజు ఇవాళ ఈరోజేనా?
ఏ రోజు
ఇప్పుడైతే ఇక బాబాయ్ పాపం కష్టపడి కష్టపడి ఇక అటు వెళ్ళిపోతున్నాడు పడలేదని.
అయితే అటు అయితే వస్తున్నారు.
అయినా ఆ వయసులో చాలా కష్టం అండి.
గిలకల తినే వస్తుంది.
ఆ వయసులో వల్ల వెళ్తామంటే చాలా అయితే కష్టపడుతున్నారు.
మనం అయితే గిలకల తిండి వెళ్ళిపోదాం, అక్కడ కంటిన్యూ అవుదాం. ఓకే ఫ్రెండ్స్, ఈలోపు అయితే మన వీడియో లైక్ వేసుకోండి, లైక్ అయితే మిస్ అవ్వద్దు.
దమ్మా తేజు. అసలు ఏరియా కూడా చాలా బాగుందండి, చల్లని వాతావరణం, ఎండ కూడా తెలియట్లా, ఎండ ఉన్నా కూడా ఎండ కూడా తెలియట్లా. ఎక్కడికి వెళ్ళిపోతుంది? బీచ్ ఎక్కడిట? ఏరియా కూడా చాలా కూలు.
తీసుకెళ్ళి అమ్మేస్తూ ఉంటారు. ఇదిగోండి చూపిస్తాను చూడండి.
ఇదిగోండి రొయ్యలు చక్కగా ఆరబెట్టేశారు. ఇదిగోండి రొయ్య రొయ్యలు అయితే ఎలా ఆరబెట్టారు. ఇవన్నీ బారు బారు ఇలా ఆరబెట్టేశారు రొయ్యలు. ఏరియా కూడా చాలా కూల్గా ఉంది. చేపలు కూడా ఉన్నాయి. తేజమ్మా అటు మాకు మా తేజ తల్లి అయితే ఎలా చూస్తుంది, భలే ఆరబెట్టారమ్మా అని. చూసారా, భలే ఆరబెట్టారు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇక
అయితే మనమైతే పైకి వెళ్దాం అండి, పైకి వెళ్దాం. పైకి వెళ్ళి బీచ్ అయితే అసలు మనం బీచ్కి వెళ్దాం.
అంటే బీచ్కి వెళ్దాం అంటున్నారు వాళ్ళు, ఒకసారి చూద్దాం.
వెళ్ళి చూసినాక అప్పుడైతే గిలకల తిండికి వెళ్దాం.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బీచ్ దగ్గర వెళ్దాం కదా.
బీచ్కి అయితే వెళ్దాం. బీచ్కి వెళ్ళి వచ్చినాక చూసినాక అక్కడ వాతావరణం ఎట్లా చూసుకుని అప్పుడు గిలకల అయితే వెళ్దాం మనం. ఓకే ఫ్రెండ్స్,
చూసారు ఫ్రెండ్స్, చల్లని వాతావరణం అటు ఇటు. మేము చిన్నప్పుడు అయితే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అన్నమాట.
ఇక్కడ ఏ చేప ఉంది చూడమ్మా, ఇక్కడ ఏ చేప ఉంది.
ఇక్కడైతే ఇక్కడ చేపలు కూడా ఆరబెట్టారు, చూద్దాం. ఏంటో పిచ్చి పిచ్చి తలకాయలండి ఇవి, చేప తలకాయలు. ఏమో సావడాయి ముక్కలు అనుకుంటా ఆరబెట్టారు. వాతావరణం అయితే చాలా బాగుంది. ఎంత బాగుందంటే అసలు మాటలు అయితే చెప్పలేకపోతున్నాం. ఇప్పుడే బీచ్కి వెళ్తాం కదా, అక్కడ చూద్దరు కానీ ఇక మా ఆనందం ఏంటో. సరేనా, అక్కడైతే కలుద్దామండి మళ్ళీ బీచ్ దగ్గర. ఇప్పుడైతే మేము బీచ్ కని వచ్చామండి. కాకపోతే ఇక్కడ అయితే వర్క్ చేస్తున్నారు చూడండి, వెళ్తాకైతే అసలు లేదు.
దారి అంటున్నారు,
మనం ఎలాగైనా వెళ్ళాలంటే బోట్ ఎక్కి వెళ్ళాలంట. మరి మనకు బోట్ అంటే చాలా భయం అసలే. ఇక అయితే తిరిగి వెళ్ళిపోదాం అంటున్నారు మా వారైతే. ఎందుకు ఈసారి వచ్చినప్పుడు చూద్దాంలే, తిరిగి వెళ్ళిపోదాం అంటున్నారు.
దారి లేదుగా, అంతా కరెక్ట్గా ఉందిగా.
మరి దారి అయితే లేదండి
రా రా చెట్టు పెట్టుకో.
అసలు, గాలి కూడా బీభత్సంగా వస్తుంది. ఇప్పుడైతే మరి చేసేది లేక మేమైతే ఇక వెనక్కి వెళ్ళిపోతున్నామండి. నాకైతే చాలా బాధగా ఉంది. నేను బీచ్ కూడా చూపిద్దామని చెప్పేసి అనుకున్నాను. అయితే ఇక్కడ దారి అయితే లేదు, పని అయితే చేస్తున్నారు ఇక్కడ. మరి అటు వెళ్తాకైతే లేదు, బోట్ వేసుకుని వెళ్ళాలంట. మరి పిల్లలతో ఉన్నాం కదా, మనం అంత రిస్క్ చేస్తాం ఎందుకులే అని చెప్పి ఇకైతే వెనక్కి వెళ్ళిపోతున్నాం. గాలి కూడా ఇక్కడ చాలా బాగా వస్తుంది. కాకపోతే బాధ ఏంటంటే మనం బీచ్కి వెళ్ళలేకపోతున్నాం ఇంత దూరం వచ్చి అనే బాధే కానీ మరి ఇంకోటి కాదండి.
ఇక చేసేదేముంది, మనం ఎంత అనుకున్నా మనం ఏం చూడాలని రాసుంటే అదే చూస్తాం కదా. మనం చేసేదైతే ఏమీ లేదు. ఇప్పుడైతే ఇక వెనక్కి వెళ్ళిపోతున్నాము, ఇంకేం చేస్తాము. కానీ లొకేషన్ కూడా చాలా బాగుందండి. ఇది ఒకసారి మీకు చూడండి, చూపిస్తున్నాను అందుకనే. చాలా అంటే చాలా బాగుంది. చెట్లు మాత్రం భలే ఉన్నాయి. ఇదిగోండి పుల్లలు కావాలంటే బేబత్సంగా ఉంటాయండి పొయ్యిలోకి. అన్ని పుల్లలు ఉన్నాయి అన్నమాట ఇక్కడ. వంట చేసుకోవాలంటే పుల్లలు చాలా పుల్లలు ఉన్నాయి. అన్నీ ఒకే చెట్లు ఉన్నాయి. మరి ఏం చెట్లు మరి ఇవి అన్నీ ఒకేలా ఉన్నాయి చెట్లు, ఏం చెట్లు తెలియట్లా. ఇక అయితే చేసేదే ఉంది. ఇక నెక్స్ట్ మనం ఏం వెళ్ళాలో ఇక దానికైతే వెళ్ళిపోదాం. ఇక చేసేదైతే ఏమి లేదు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి దారి ఇలా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఏమైంది? కుక్క పిల్ల గేట్లు ఇరుక్కుపోయిందా? అయ్యో ఇప్పుడు ఎలా వచ్చింది అది? చూడండి ఫ్రెండ్స్, అసలు తల ఏమో ఇటు పెట్టేసింది, దాని బాడీ అంతా అవతల ఇంట్లో లోపల ఉందన్నమాట. వీళ్ళేమో పనికి వెళ్ళిపోయారు తాళాలు వేసుకొని. ఇగోండి మా పక్కింటి వాళ్ళు, దీని కుక్క ఇరుక్కుపోయింది.
ఎట్లా పట్టుకో, ఎట్లా పట్టుకో.
ఈయనైతే తీస్తున్నాడు, మరి ఎలా వస్తుందో ఏమో భయం వేస్తుంది.
అయిపోయింది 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 అయిపోయింది.
ఇదేమో కొంచెం బొద్దుగుండుద్ది కుక్క పిల్ల, ఇదేమో అసలు ఇరుక్కుపోయి అమ్మో అమ్మో
ఇప్పుడు తలకి ఇట్లా దాంట్లో ఉన్నదా, దీంట్లో ఉన్నది అది
ఇల్లు
ఇక్కడ ఇటు ఉన్నదా వెళ్ళిపోయింది అటు.
ఎలా వెళ్ళిద్ది దాంట్లోకి? వెళ్తా ఇటు వెళ్ళిపోయిందా?
అందులో వెళ్ళిపోయి ఉంటది
అది బయటకు వచ్చింది కదా.
బయట.
దా ఇట్రా ఇట్రా
అలా ఉన్నాయి లేకపోతే అలా ఉన్నాయి, అలా వచ్చేదాకా లేకపోతే
దా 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 దా
మనం లోపల ఇచ్చేస్తున్నాం మెడకాయ.
ఏమో చిన్న అయిపోవడం వల్ల అలా వదిలేలే. ఇక అలా వచ్చా తీసుకుంటారు ఉందిగా అలాగా కూర్చొని.
అటు వెళ్ళి మెల్ల మెల్ల మీద అంత అటు వెళ్ళిపోవాలి.
వచ్చేసిందా? ఇదిగోండి ఎలా అయితే వచ్చేసింది. ఏ చూడండి ఎలా అయితే వచ్చేసింది.
బుజ్జి బుజ్జి కుక్క పిల్ల, బుజ్జి కుక్క పిల్ల,
ఇదిగోండి ఎలా అయితే వచ్చేసింది. గేట్లు ఇరికిపోయింది అనమాట. బాగుంది కదా. ఇగో ఈ కూడా కుక్క పిల్లలే.
బుజ్జి కుక్క పిల్ల,
అదిగోటి అక్కడ ఒకటి వెళ్ళిపోతుంది.
బుజ్జి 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 కుక్క పిల్ల చూసారా?
ఇరిక్కిపోయింది గేట్లు, నాయన చచ్చిపోయేది అసలు పాపం.
వావ్, ఓకే. ఒక జీవితం మనం ఈరోజు కాపాడాం. అటు వెళ్ళిపోమ్మ, అటు వెళ్ళిపో, ఇటు రామ్మ, అటు వెళ్ళిపో. ఇంకా వెళ్ళిపోవాలి, అటు ఇటు రాకూడదు. ఇంకా
గేట్ వేసి
నేను ఎందు నుంచి అందుకు అరిచింది అయితే గేట్ ఇంకేం లేవండి గేట్ వెళ్ళకి.
పాడైపోయింది. ఇక వెళ్ళిపోండి, అటు వెళ్ళండి. ఇక అటు వెళ్ళండి. ఏయ్ అటు వెళ్ళండి అటు. మళ్ళీ వెళ్తుంది చూడవే ఇది, మళ్ళీ దూరదాకా మళ్ళీ ఇరుక్కుపోవడానికి. అరే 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 అది ఇరుక్కుపోయిందని ఇచ్చుడే తెగ ముద్దులు పెట్టేస్తుంది పాపం, బెంగ పడిపోయింది ఆ కుక్క పిల్ల. నన్ను కూడా నడలేకపోతుంది అది, లావుకి ఇరుక్కుపోయింది. ఇదేమో ఇక్కడ పడుకుంది, ఇదేమో ఇక్కడ పడుకుంది. ఓకే అటు వెళ్ళిపోయి ఇక రామాకు నా దగ్గరికి. అటులో నాకేస్తున్నావు కాలేమో.
ఏమ్మా ఏంటి
అట్లకి పప్పు వేసాను కదా, కడుగుతున్నాను.
నొప్ప?
మా అమ్మ ఇందాక నువ్వు మిస్ అయ్యావు.
ఒక జంతువుని కాపాడా, మూగజీవుని.
కుక్కేమో పక్కన వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంట్లోకి వెళ్ళిపోయింది, వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఈ గేట్లు ఇరుక్కుపోయింది, తల ఇటు పెట్టింది, దాని బాడీ అటు ఉండిపోయి.
ఇక్కడ
వాళ్ళ ఇంట్లోనే వీళ్ళ ఇంట్లోనే
ఎంత పని అయింది అనుకోండి. అది అదే ఇది ఇంకో ఆ కుక్క
ఆ కుక్కే
ఆ, ఆహా.
చూపెత్తా కుక్క దగ్గరికి. ఏ అదిగోండి ఆ కుక్క అనమాట.
అమ్మో అమ్మో అమ్మో.
అది అటు పారిపోతుంది చూసావా, ఆ కుక్క అనమాట.
ఆహా.
ఇక అలా నిదానంగా తీసాడు.
భద్రంగా కాపాడనమాట అది.
మంచి పని చేయి.
అలా ఉండిపోయింది, అలా ఉండిపోయాను ఇక.
అలాగే ఉండాలి. వాడు పట్టించుకోకుండా వచ్చాడు. అలాంటి అలాగే ఉండాలి. ఓహో.
మనం ఈ దీంట్లో కడిగే ఉంటే చిన్నది కదండి, అసలు తొక్క అనేది సరిగ్గా పోదు, అందుకనే బకెట్లో వేసేసుకున్నాను.
ఇదేంటమ్మా పక్కన
బియ్యం దీనికి బియ్యం నానబెట్టాను, శనగపప్పు కొంచెం మెంతులు వేసి నానబెట్టా బియ్యం.
బియ్యం, పచ్చెనపప్పును మెంతులా?
ఇది ఒక గ్లాస్ పప్పు వేసాను నేను. ఆ గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులున్నర బియ్యం వేసుకున్నా. ఒక నాలుగు చెంచాలేమో ఈ శనగపప్పు వేసుకున్నా, ఒక చెంచానేమో మెంతులు వేసుకున్నా చాలు.
సరిపోతాయా?
తర్వాత ఏమో రుబ్బిన తర్వాత మజ్జిగ చేసేసి మజ్జిగ కలిపేసుకొని అప్పుడు అట్లా వేసేసుకుంటే చాలా బాగుంటాయి.
మంచిగా. బియ్యం పచ్చెనపప్పు కనబడుతుంది. ఇంకేం వేసావు?
మెంతులు వేసా.
అదవును కింద అదిగో అటు అయిపోయింది కనబడుతుంది చూసావా? ఇదిగోండి ఫ్రెండ్స్.
ఆహా, పనుకున్నావా?
మా అమ్మ అయితే టీ తాగుతుంది. సాయంత్రం చల్లగా ఇదైంది కదా, లెగిసి పడుకొని బిల్లలు వేసుకుంది. లెగిసి ఇప్పుడు చక్కగా టీ పెట్టుకొని తాగుతుంది.
ఏం మరి ఏంటి కూరలు సాయంత్రం? పొద్దున అయిపోయిందా? వాళ్ళు ఎవరో తినేసావా? ఉందా?
మొత్తం అయిపోయింది.
మొత్తం అయిపోయిందా?
ఆ, ఒక్క
ఒక్క రవ్వ కూడా లేదంట.
తినేసి తోమేసావా గిన్నె అయితే?
కావాలి కావాలి.
మరి రాత్రి ఏం కూర చేద్దాం అనుకుంటున్నావా?
దానికి ఏం లేదు అట్లే.
అట్లేనా? ఏమట్లు పెసరట్లా?
పెసరట్టు.
పెసరట్లు తినకూడదు మా అమ్మ.
ఒక్కడికి అవ్వదు.
మా అమ్మ
పెసరట్లు మరీ ఆవేశం, పెసలు తినకూడదు.
పెసరట్లు పెసర చట్నా
ఆయన ఎవడు చేస్తాడు పెసరట్లు గిసరట్లు?
మామూలు అట్లేనా?
మా అమ్మలు అట్లే.
మినపట్లు అనమాట.
అది
మినపట్టు
మినపట్టు పల్లీ చట్నీ ఉందా?
ఇంట్లో చేసుకున్నదా బయట కొంటున్నావు? రుబ్బు బయట రుబ్బేనా?
బయట కొన
అదే ప్యాకింగ్ ఉంటుంది కదా, ప్యాకింగ్ తెచ్చేసుకుంటున్నావా?
అదే తెచ్చుకొని చేసుకో.
అదే
బూట్లు ఉన్నాయి కాబట్టి లేకపోతే కరిసేసేది అతను.
చచ్చిపోయిందా?
లేదు లేదు, అందుకే వచ్చింది ఆ కుక్క. చూడు దాని పిల్లలు కాబట్టి అది
వస్తుంది
అది భద్రంగా మన ఇంటికాడ దాసేళ్తుంది పిల్లల్ని.
కాదు బాగా పట్టుకోండి దాన్ని.
అది
కొట్టుకోండి బాబా.
ఈ కుక్క పిల్ల చూసారు కదండి, కుక్క పిల్ల అలాంటి పాపం రోడ్డు మీదకి వెళ్ళిపోయింది.
బూట్లు ఉన్నాయి కాబట్టి అతను కరలా, లేకపోతే కరిసేసేది.
బండి అయినా చూసుకోవడం అన్నాడు పాపం.
బూట్లు ఉన్నాయి అతను, లేకపోతే కరిసేస్తుంది.
డాష్ ఇచ్చాడంట ఆయన కరగపోయేది కొద్దిగుండి పాపం. ఏం అవ్వలే, కుక్క పిల్లకైతే ఏం అవ్వలేదండి.
దాని పిల్లలు
పక్కన పాపం నిద్రపోతుంది, అలా పక్కన కూర్చుని పోయింది.
కుక్క పిల్లలు భలే అయిపోతున్నాయి.
ఇంకా
అదే పాస్కి వెళ్ళాలన్నా బయటకు వచ్చాము, అక్కడికి వచ్చి వస్తున్నాను. మరి బాత్రూమ్ అది వెళ్తుందో లేదో తెలియదు కదా మనకి.
పప్పు అయితే అయిపోయిందండి.
ఇప్పుడైతే బియ్యం కూడా వేసేసుకుందాం. రెండు కలుపుకొని మళ్ళీ ఒక మూడు నాలుగు సార్లు కడిగేసుకోవాలి. ఆల్రెడీ నేను ఈ బియ్యం కడిగే నానబెట్టాను, అయినా కూడా మళ్ళీ కడుక్కోవాలి.
మళ్ళీ కడుక్కోవాలా.
నానబెట్టాం కాబట్టి కంపల్సరీ కడుక్కోవాలి.
చిన్నగా అక్కడక్కడ ఏమన్నా సరే వచ్చేస్తాయి అన్నమాట. తొక్కలో ఏమన్నా సరే.
సాయంత్రం రానిచ్చి వంటగదిలో కూడా కొంచెం పెద్దగా చేయండి అమ్మ, నేను కుక్కలు చచ్చిపోను. కొంచెం చిన్న కన్నం పెడితే వంటగదిలో కూడా వండుకుంటాయని చెప్తారు.
ఇంకా అండి కడిగేస్తా, ఈలోపు అయిపోతుంది.
ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. చక్కగా అట్లు పిండి
కడగడం అయితే అయిపోయింది నీట్గా.
కొంచెం నీళ్ళు వాటర్ వేసుకొని లేకపోతే ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే అట్ల పిండి అయితే రుబ్బేసుకున్నాను. ఈ పిండి అయితే మనం ఈ రోజు నైట్ అంతా బయట పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో అయితే అస్సలు పెట్టకూడదండి. తర్వాత రేపు మార్నింగ్ ఏం చేయాలంటే మజ్జిగ చేసేసి కొంచెం మందంగా చేసేసుకున్న మజ్జిగ, ఆ మజ్జిగ దీంట్లో పోసేసుకొని అప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసి అట్లు వేసేసుకోండి. మనకి చాలా బాగా వచ్చింది. ఎలా అంటే అలా అట్టు మనం ఎలా వేసామంటే అలాగే వచ్చింది, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే అట్ల పిండి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక పక్కన అయితే పెట్టేసుకుంటున్నా.
ఓకే ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ దోశ చేసినప్పుడు మళ్ళీ కలుద్దాం.
ఇప్పుడైతే మనం అట్ల పిండి రుబ్బేసుకున్నాం కదండి. రుబ్బేసుకున్న తర్వాత ఒక నైట్ అంతా మనం పక్కన పెట్టేసుకున్నాము. ఇక తెల్లారింది కదా. ఇప్పుడైతే దీంట్లో మజ్జిగ వేసేసుకున్నాను, కొద్దిగా మందంగా చేసేసుకుని మజ్జిగని. కొంచెం ఉప్పు, సాల్ట్ వేయలే కదా, ఇప్పుడు వేసేసుకున్నాను. మజ్జిగ సాల్ట్ వేసి బాగా ఇదిగోండి చక్కగా ఇలా పలచగా కలుపుకుంటే అట్టు బాగా వచ్చింది మనకి. చక్కగా ఇలా వేసేసుకుంటే నూనె వేసుకొని కొంచెం ఆనియన్స్ వేసుకొని మేమైతే ఇలా పలచగా వేసుకుంటేనే బాగుంటుందండి. చక్కగా ఉల్లిపాయలు వేసి పలచగా అట్టేసి రైట్లాగా బాగుండిద్ది. అలా తీస్తే మా ఇంట్లో కూడా అలాగే తింటారు, అందుకని నేను అలా వేసాను. ఒక్కొక్కరు మంద మందంగా వేసేస్తారు, ఇంత మందంగా బాగోవు. అలాగా ఇలా వేసుకుంటేనే బాగుంటాయి.
అంటే ఎవరి ఇష్టం వాళ్ళది కావాలంటే మేమైతే ఎట్లయినా తింటామండి.
ఇలా చక్కగా ఉల్లిపాయ వేసుకొని తీసేసుకుందాం.
అంటే మీ ఇంటి వరకు మా ఇంటి వరకు మనకేనా?
మమ్మల్ని ఏం చేయమంటావు అయ్యొస్తే?
మీరు పెంచుకుంటున్నారు.
అమ్మ, మేము ఎక్కడ పెట్టుకో?
చిన్న చిన్న బుడ్డు బుడ్డు అట్లా.
బుడ్డు బుడ్డు అట్లే వెళ్తాయి ఉల్లిపాయలు నీకు వేసాక.
పవన్ కుమార్
వీడికేమో ఉల్లిపాయలు లేనట్టు అంట, అందుకని ఇలా వేయాల్సి వచ్చింది అట్లు.
పవన్ కుమార్గా ఇద్దరు హాయ్ చెప్పండి అమ్మా.
Hi friends.
Hi friend.
తిన్నాక మనం పెట్టుకుంది.
ఆడ తినడం కనిగారు, అందుకే వేసాను. తర్వాత కారపడేది
కారపొడి వేసుకుంటారా?
నుంచి దేని సైలెంట్ తినేస్తున్నారు?
బాగున్నాయి అట్లు.
ఎండుమిర్చి కారం పొడి అయితే చేశాను కదండి మొన్న నేను రోట్లో. ఇదిగోండి, ఇదైతే అసలు కమ్మగా ఉంది టిఫిన్లో వేసుకుంటే. చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు వేయమంటున్నాడు, కొద్దిగా వేద్దాం. నీకమ్మా
సిద్ధ నీకొద్దా? చిన్న సిద్ధ
అయితే నేను వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకైతే. రోజు ఇది వేసుకుని తింటున్నాను అనమాట నేను, అన్నంలో అయినా టిఫిన్లో అయినా. అట్లు కూడా చాలా బాగున్నాయి, బాగా వచ్చినాయి. ఇదిగోండి ఇలా కారపొడి ఇలాగ అద్ది సూపర్గా ఉన్నాయండి అసలు. అట్లు కూడా చాలా బాగున్నాయి, మెత్తగా దూదుల్లాగా. ఎలా ఉన్నాయి సిద్ధా?
బాగున్నాయి.
ఉల్లిపాయ తినవా నువ్వు? ఏ అట్లయితే ఎరగ తీసేసినాయి, అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. చక్కగా దూదుల్లాగా మెత్తగా స్వాంజిల్లాగా ఉన్నాయి. చట్నీనా?
చిట్టు ఇద్దరికి
చట్నీ తినేస్తున్నారంట ముందు.
తిన్నా ఏదో ఒకటి.
నీకురా. ఈ కారపొడి టిఫిన్లో మాత్రం చాలా బాగుందండి. అన్నంలో అయినా నూనె వేసుకొని కారపొడి కలుపుకొని వేడి వేడి అన్నం తింటే మాత్రం చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చక్కగా అట్లేసి ఉల్లిపాయలు అట్లేసి చట్నీ చేసి పల్లీల చట్నీ కారపొడి వేసుకొని చక్కగా అయితే తినేస్తాను అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
Bye bye.
Bye.